జీవితంలో ఎందుకు దేవుడు ఇవ్వాల్సిన జవాబు ఇవ్వడం లేదు? చేతి దాకా అందింది కాస్త చేజారిపోతుంది. నా జీవితంలో బ్రేక్ త్రూ ఎందుకు జరగట్లేదు? ఇంకా ఎందుకు నా జీవితంలో పరిష్కారం రావట్లేదు అని ఈరోజు చాలామంది ప్రశ్నిస్తున్నారు. అందులో భాగంగా మనందరికీ బాగా పరిచయం, అతను ఒక దైవజనుడు, వాస్తవంగా దేవుని పరిచయను, దేవుని పిలుపును పొందినవాడు, ఉన్నతమైన అభిషక్తుడు. దేవుడు తన ఒక ప్రాంతానికి వెళ్ళమంటే వద్దని దానికి వ్యతిరేకంగా ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అతని పేరు యోనా. ఈ యోనా దేవుడు చెప్పిందేమో నినివేకి వెళ్ళమంటే ఈ యోనా మాత్రము తర్షీషుకు వెళ్ళడం ఆరంభించాడు. సరే, తర్షీషు వెళ్దామని ఆశపడి ఓడెక్కాడు, ఓడ ప్రయాణం అయ్యాడు. ఇప్పుడు ఓడ ప్రయాణం అయ్యి వెళ్తున్న సందర్భంలో మనందరికీ బాగా పరిచయం, దేవుడు పెద్ద తుఫానును అనుమతించి ఆ యొక్క ఓడంతా కూడా బద్దలైపోయే పరిస్థితి ఆసన్నమైంది. ఈ సందర్భంలో అందరూ వచ్చి ఎవరి దేవుళ్ళని వారు ప్రార్థిస్తున్నారు. జాగ్రత్త వినండి, ఎవరి దేవుళ్ళను వారు ప్రార్థిస్తున్నారు. పరిష్కారం కొరకు ఏదో ఒక దేవుడు స్పందిస్తే బాగుండని అందరూ దిక్కులు పిక్కటిల్లేటట్టు బిగ్గరగా కేకలు వేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎవరి ప్రార్థన ఎవరు నోరు తెరిస్తే పరిష్కారం వస్తుందో ఆ వ్యక్తి మాత్రము గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అద్దరికి వెళ్ళిపోయి, గాఢ నిద్రకి వెళ్ళిపోయి బాగా నిద్రిస్తూ ఉండేసరికి కెప్టెన్ వచ్చాడు ఆ ప్రాంతానికి. వచ్చి, ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా, ఇంకెంతకాలం నిద్రపోతావు, లేచి నీ దేవుణ్ణి ప్రార్థన చేయి. ఈయన అన్నాడు, ప్రార్థన చేస్తే వర్కౌట్ అయ్యేది కాదండి ఈ ప్రాబ్లం, ముదిరిపోయిన ప్రాబ్లం ఇది, నన్ను తీసుకెళ్ళి ఏం చేయండి, తీసుకెళ్ళి సముద్రంలో పడేసేయండి. ఆశ్చర్యపోయారు అందరూ, ఇదేంటండి ఇంత మాట అంటున్నాడు అని. సరే చెప్పాడు కదా, నా వల్లనే మీకు అన్ని తిప్పలని, తీసుకెళ్ళి సముద్రంలో తీసుకెళ్ళి ఇసిరి పాడేశారు. యోనా 1:17, జోనా 1:17. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. 3 దినాలు ఏం చేస్తున్నాడండి? గట్టిగా చెప్పాలి. 3 దినాలు ఎక్కడున్నాడు? మత్స్యం కడుపులో ఉన్నాడు. 3 దినాలు మత్స్యం కడుపులో ఏం చేస్తున్నాడు? 3 రోజులు యోనా ప్రార్థన చెయ్యలేదు. యోనా 2వ అధ్యాయము 1వ వచనం, ఇంగ్లీష్ బైబిల్లో చాలా బాగా రాస్తుంది. ఇంగ్లీష్ చూద్దాం, చాలా స్పష్టంగా రాస్తుంది. Then Jonah prayed unto the Lord. Then అంటే మనం అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే వెన్. ఎప్పుడైనా then అన్నారు అనుకోండి, మనం నెక్స్ట్ ఏం క్వశ్చన్ అడగాలి? వెన్. అప్పుడు అంటే నువ్వేమనాలి? ఎప్పుడు అని అడగాల. ఎప్పుడు అంటే దాని ముందు వచ్చిన చదువుదాం. యోనా 1:17, Jonah 1:17. Now the Lord had prepared a great fish for swallow up Jonah, and Jonah was in the belly of the fish 3 days and 3 nights. 3 రోజులు 3 రాత్రులు చేప కడుపులో ఉన్న పిమ్మట Then అప్పుడు యోనా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు? 3 రోజుల తర్వాత. అంటే 3 రోజులు ఎండింగ్ వస్తున్న టైంలో. మరి 3 రోజులు ఏం చేశాడు ఇప్పుడు చెప్పండి. వెరీ గుడ్, బయటకు రావడానికి ట్రై చేస్తున్నాడు. 3 days of frustration, 3 days of self attempts to come out of the pain. అయితే ఇది ఏం సమస్య అండి? యోనా 1:17, గొప్ప మత్స్యము. It's a great fish. ఒక పెద్ద సమస్య వలల్లో చిక్కుపోయాడు. ఆ సమస్య చుట్టంతా చిమ్మ చీకటి అయిపోయింది. భవిష్యత్తు ఏమవుతుంది అగమ్యగోచరంగా ఉంది. అను క్షణము కూడా మరణము పొంచి ఉంది. ఇప్పుడు ప్రతి క్షణము వేదన కనిపిస్తా ఉంది. పాతాళ పాశములు నన్ను చుట్టుకొని ఉన్నవని తన నోటితో తానే ఒప్పుకున్నాడు. నరకం ఏంటో కనిపిస్తా ఉంది. ఇప్పుడు పాతాళ ద్వారములు ఎలా ఉంటాయో కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఆ పెయిన్, ఆ వేదనలో నుండి స్వప్రయత్నం ద్వారా ఈ సమస్య వల నుండి బయటకు రావాలని అటు కొడుతున్నాడు, ఇటు కొడుతున్నాడు, కష్టపడుతున్నాడు, ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. ఇప్పుడు అంతా ట్రై చేసి 3 రోజులు అయిపోయిన తర్వాత యోనా 2వ అధ్యాయం మొదటి వచనం, ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగున ప్రార్థించి, ఇంగ్లీష్లో, Then Jonah prayed unto the Lord his God out of fish belly. అప్పుడు ప్రార్థన స్టార్ట్ చేశాడు. బహుశా నేను అనుకుంటా ఇది కూడా ఎప్పుడు గుర్తొచ్చింది తెలుసా అండి? ఆ షిప్ క్యాప్టెన్ గుర్తొచ్చినట్టున్నాడు. పోత పోత ఇచ్చాడు కదా, ఏమని? లేచి పోయి నిద్రపోతా, లేచి నీ దేవుని ప్రార్థించమని చెప్పి. ఓ మర్చిపోయినా, నేను చేయాల్సింది ప్రార్థన కదా అని చెప్పి అప్పుడు ఏం చేశాడు? ప్రార్థన స్టార్ట్ చేసి, ప్రభా నేను పశ్చాత్తాపడుతున్నాయన, పాతాళ పాశములను చుట్టి ఉన్నవి, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు, ప్రవాహములను చుట్టుకుని ఉన్నవి, నీ తరంగములు నీవు నీ కురులను నన్ను కప్పి ఉన్నవి, నీ సన్నిధిలోని నేను వెలివేయబడి తిని, నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచిన అనుకుంటేనే. పాపం ఆయన చెప్పిందంతా గుర్తొచ్చి ప్రేయర్ చేస్తా ఉన్నాడు. ఎవరు? ఎవరు? యోనా. క్వశ్చన్ అడుగుతున్నా, జవాబు వచ్చిందా? జవాబు వచ్చిందా? రాలే. No change. పరిష్కారం ఇచ్చింది గొప్ప దైవజనుడు కాదు, ఒక అన్యుడు ఇచ్చాడు. ప్రాణం చేయను ఆయన, అందరూ చేసేది. అన్యులు కూడా ప్రార్థన చేస్తారు, పరిష్కారం రాదు. అన్యులు కూడా ప్రార్థన చేస్తారు, పరిష్కారం రాదు. చేసి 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 అలసిపోయాడు, అలసిపోయాడు. 7వ వచనం చూడండి, కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా. ఏమైపోయిందంట అండి? మూర్ఛిల్లిపోయాడు. ఒక మాట చెప్తాను, సెల్ఫ్ అటెంప్ట్స్ ప్రయత్నం చేసి ఓడిపోయాడు, ప్రార్థనలు చేస్తూ మూర్ఛిల్లిపోయాడు. ప్రియ సోదరి సోదరా, ప్రార్థనలు చేసి చేసి మూర్ఛిల్లిపోయావా? ఈరోజు అంటున్నావా, ప్రార్థన చేసి చేసి అలసిపోయానండి? ఈ మాటలు బహుశా నువ్వు ఈ గత వారమే చెప్పావేమో, ప్రార్థనలు చేసి చేసి నేను అలసిపోయానండి అని. స్థితిని మార్చే, పరిస్థితిని మార్చే, సమస్యను మార్చే ఒక తాళపు చెవిని పరిచయం చేయాలని పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. యోనా గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం కలిసి చదువుదాం. Jonah chapter 2 verse 9. But I will sacrifice unto thee with voice of thanksgiving. ఏముందండి? Thanks giving. ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రార్థనల నుంచి ఎక్కడికి వచ్చాడు? Thanks giving వచ్చాడు. ప్రార్థనల నుంచి ఇప్పుడు 9 వచనంలో కృతజ్ఞ, అందరం కలిసి తెలుగు చదువుదాం. కృతజ్ఞతాస్తుతులు.